హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలి. ఎండలు పోయినాయి, చల్లదనం వచ్చేసింది మనకి. అందరం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు. ఎండలకు వెళ్లకుండా సేఫ్గా అందరం ఇళ్లలోనే ఉన్నాము. ఇప్పుడు ఏ ఫంక్షన్లు అయినా కానీ చక్కగా అయితే బయలుదేరి అయితే వెళ్ళొచ్చు. అయితే నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, అది మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి నేనైతే ఈ వీడియోలోకి వచ్చేసాను. నిన్న పని కొంచెం టిఫిన్స్ అన్నీ అయిన తర్వాత, పనంతా అయిన తర్వాత ఇంకా అంట్ల పని ఒక్కటి మాత్రం పెండింగ్ పడిపోయింది. అది అంట్లు తోముకుందామని చెప్పి గబగబా అంట్ల దగ్గర కూర్చునేసరికి ఒక పక్కన మా గార్డెన్ ఉంది కదండి, గార్డెన్లో కోతి పిల్ల అయితే అరుస్తూ ఉంది. సరే కోతులు బాగా వచ్చినాయి అని చెప్పి నేను వెళ్ళేసరికి కోతి చిన్నపిల్ల అరుస్తుంది. దాన్ని నేను ఏం అనలేదండి. అయితే అరిస్తే అరిచిందా దూరంగానే ఉంది కదా అని చెప్పి నేనైతే మామూలుగా అది అరుపుకి నేను కూడా వచ్చేసాను లోపలికి. లోపలికి వద్దాలా అది మన ఏం చేయలేని చెప్పి వచ్చేటప్పటికి అది అరిచేటప్పటికి పక్కన ఒక రెండు కోతులండి. ఆ కోతులు అసలు నాకు కూడా కనపడలేదు. ఆ రెండు కోతులు కూడా నా మీదకి రావటానికి ట్రై చేసినాయి అనమాట. ఇంకా నాకు కూడా భయం వేసింది. ఇంకా పక్కన కర్ర ఉన్నా కానీ ఆ టైంలో మనం కర్ర తీసుకుని కొట్టాలి అని కూడా ఐడియా రాదు కదండి. అయితే దగ్గర దాకా రాబోతున్నసరికి కొంచెం నేను గట్టిగా అరిచాను. పక్కన వాళ్ళ పేరు పెట్టి పిలిచేసరికి వాళ్ళు కూడా ఏమైంది అమ్మగారు అనుకుంటూ వాళ్ళు రావటం ఎమ్మటే వస్తూనే ఉన్నారు. ఈ రెండు కోతులు కూడా అసలు మనం ఆ పిల్లల్ని ఏమనకపోయినా కానండి, ఆ పిల్ల అరిచిందనమాట అంతే. ఆ అరుపుకి తల్లులు ఎక్కడ ఉన్నాయో అసలు అప్పుడు దాకా నాకు అసలు కనపడలేదు. గబ్బా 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 ఆ కోతి అరుపుకి, ఆ పిల్ల అరుపుకి చకచకా వచ్చేసి ఇంకా అమాంతం నా మీదకైతే రాబోయినాయండి. జస్ట్ కొంచెం అయితే మిస్ అనమాట. ఇంకా భగవంతుడు ఉన్నాడని చెప్పి ప్రతి విషయంలో కూడా నేను నమ్ముతూ ఉంటానండి. ఇవి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేవి మనకి. అదే కోతి కరిచింది అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుందనమాట. అలా ఈరోజు సేఫ్ అయ్యా అనమాట అని చెప్పడానికి ఈ వీడియో చేశానండి. అందువల్లే కోతులు ఎక్కడ మనకి కనిపించినా కానీ కోతి పిల్లలు ఉన్న కోతుల దగ్గర మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలండి. ఎటు వెళ్తున్నా కానీ కోతులు ఆ ప్రాంతంలో ఉన్నాయంటే ఒక కర్ర అయితే ఖచ్చితంగా చేతిలో ఉండాలి. నిన్న నాకు కర్ర ఉండి కూడా కర్రను కూడా దాన్ని కొట్టడానికని చెప్పి ఆ తొందరలో కర్రను కూడా ఇలా ఇట్లా అనేసరికి కర్ర కూడా బ్యాలెన్స్ తప్పేసి కోతి మీద పడకుండా అసలు పక్కకు పడిపోయిందండి. చేతిలో అయితే ఏం లేదు, కానీ భగవంతుడు ఉన్నాడు కాబట్టి సేఫ్గా అయితే బయటపడ్డాను. నిన్న ఈ ఇన్సిడెంట్ జరిగింది, నిన్ననే చెప్దాం అనుకున్నా అండి. కొంచెం నిన్న టెన్షన్లో ఉన్నాను. ఈరోజు మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని చెప్పి పనులన్నీ అయిన తర్వాత ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా మంచి జరిగిన కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏదొచ్చినా కానీ మీ అందరితో నాకు షేర్ చేసుకోవడం అలవాటు. అయితే వీడియోలో మనం ఎక్కువగా కనపడకుండానే వీడియోలు పెడుతూ ఉన్నామండి. కనపడట్లేదు అని అంటే కొంచెం తీసేవాళ్ళు ఉండరు, ఇగోండి చూసారు కదా, ఇప్పుడు కూడా నేను ఒక స్టాండ్కి పెట్టుకుంటే వెనకాలంతా కూడా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా అలా కనపడుతూ ఉంది. అందువల్ల వీడియోలన్నీ కూడా అలా ఇబ్బంది అవుతూ ఉన్నాయని చెప్పి నేను ఎక్కువ మ్యాక్సిమం కనపడకుండా కొంచెం తీసేవాళ్ళు లేరు కాబట్టి డైరెక్ట్గా నేను కనపడకుండా వీడియోలు అయితే షేర్ చేస్తూ ఉన్నాను. కానీ నాకే అనిపించింది నా ఆడియన్స్, నా సబ్స్క్రైబర్లందరికీ కూడా నేను కనపడాలి, నేను మాట్లాడే పద్ధతి ఇవన్నీ కూడా మీకు కూడా చెప్పాలి. మనం ఎదురుగా మాట్లాడితేనే మన ఎమోషన్ అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుందండి, కనెక్ట్ అవుతూ ఉంటాము. ఏదో చెప్పాము ఫోన్లో మామూలుగా చెప్పాము, మెసేజ్ పంపించాము అన్నదానికను కూడా ఇలా నేను డైరెక్ట్గా మీతో మాట్లాడుతూ మీతో షేర్ చేసుకుంటూ ఉంటే నాకైతే ఆనందం అనిపించింది. నిన్న ఈ చిన్న అవాంతరం నుంచి నేనైతే బయటపడ్డానండి. Thank God. నాకైతే దేవుడికైతే ఎప్పుడూ కూడా దేవుని ఎప్పుడూ కూడా కొలుచుకుంటాను. అలాగనే దేవుడు అన్ని విషయాల్లో కూడా మాకు చాలా హెల్ప్ అవుతూ ఉంటాడండి. నేను ఒక వీడియో కూడా మీకు పెడతాను, మేము ఎలా పైకి వచ్చి కిందకి ఎలా వెళ్ళిపోయాము, మళ్ళీ కింది నుంచి పైకి ఎలా వచ్చాము, మా జీవితంలో ఏం జరిగింది అనేది కూడా నేను మంచిగా మీకు ఒక వీడియో షేర్ అయితే చేయబోతున్నాను. అది కొంచెం అయితే టైం తీసుకుంటానండి, టైం తీసుకొని ఆ వీడియో మీకు షేర్ చేస్తాను. అలాగనే ఇవాళ వీడియో మాత్రం మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, మర్చిపోకుండా బెల్ని కొట్టండి. Thank you for watching friends.